కరోనా వైరస్ china తయారు చేసిన బయో వెపన్ అని ప్రపంచవ్యాప్తంగా ఆరోపణలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. అదే సమయంలో డ్రాగన్ కంట్రీ మరో కొత్త వాదనలకు తెరతీస్తుంది. బయో వెపన్ల జాబితాలో ప్రత్యర్థి మైండ్ ను కంట్రోల్ చేసే ఆయుధాలను తయారు చేస్తుందన్నదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
China విస్తరణ కాంక్షతో పొరుగు దేశాలతో పాటు ప్రపంచంలో తన ఆధిపత్యం ఉండాలనే ధోరణి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇప్పటికే తన దగ్గర ఉన్న ఆధునిక ఆయుధాలతో ఇరుగు పొరుగు దేశాలను భయభ్రాంతులకు గురిచేస్తూనే ఉంటుంది. ఇక 2 ఏళ్ల క్రితం చైనాలో పుట్టిన కరోనా వైరస్ గురించి ఇంకా వివాదం కొనసాగుతూనే ఉంది. తాజాగా మరో ఆయుధాన్ని china సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఈసారి శత్రువులను చంపడానికి china మనసునే టార్గెట్గా చేసుకుని సరికొత్త ఆయుధాన్ని సిద్ధం చేసినట్లు ఆ దేశ మీడియా పేర్కొంది. దీనిలో భాగంగా China బ్రెయిన్ వార్ఫేర్ విభాగాన్ని సిద్ధం చేసింది. ఇది China ప్రత్యేక వ్యూహంలో భాగం. మనస్సుని నియంత్రించే ఆయుధాన్ని China సృష్టించిందని మీడియా నివేదికల్లో పేర్కొంది. దీనిని శత్రువులపై దాడి చేసినప్పుడు ఉపయోగించనుంది. China People's Liberation Army artificial intelligence, bio weapon, brain computer interface టెక్నాలజీని అభివృద్ధి చేయడంలో నిమగ్నమై ఉందని రీసెర్చ్ గ్రూప్ CCP బయోథ్రీట్స్ ఇనిషియేటివ్ తెలిపింది. ఈ మూడు ఆయుధాల కలయిక శత్రువులకు ప్రాణాంతకంగా మారుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఖరీదైన ఆయుధాలు, మందుగుండు సామాగ్రి లేకుండానే యుద్ధంలో విజయం సాధించేందుకు China సైన్యం ఇలాంటి ఆయుధాలను అభివృద్ధి చేయడంలో నిమగ్నమైందని నివేదికలో పేర్కొంది. ఇది అత్యంత ప్రమాదకరమైన ఆయుధమంటూ ఇదే విషయంపై అమెరికా ఎప్పటినుంచో ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉంది. తమకు ఎదురయ్యే శత్రువుల మెదడుని కంట్రోల్లోకి తీసుకుని నిద్రలోకి వెళ్లే విధంగా ఆయుధాలను China సిద్ధం చేస్తోందని పరిశోధనా బృందం నివేదిక పేర్కొంది. అంతేకాదు, శత్రువు దృష్టిని యుద్ధం నుండి మళ్లించే విధంగా విద్యుదయస్కాంత శక్తిని వినియోగించే ఆయుధాన్ని సిద్ధం చేస్తోంది. ఆయుధాల నుండి వెలువడే మృదువైన రేడియో తరంగాల కారణంగా శత్రువు ఆవులించడం ప్రారంభిస్తాడు. అయితే ఈ సమయంలో ఈ రేడియో తరంగాలు తమ సైనికులపై ప్రభావం చూపకుండా స్పెషల్ కేర్ తీసుకుంటుందని ప్రత్యేక ఫేస్ కవరింగ్ గాజులను సిద్ధం చేస్తుందని నివేదికలో పేర్కొంది. China సైనికులు వీటిని ధరించాలి. ఈ అద్దాలు ధరించిన తర్వాత సైనికులు భద్రంగా ఉంటారు, ఎటువంటి ప్రభావానికి లోను కారని పేర్కొంది. యుద్ధభూమిలో తమ శత్రుదేశ సైనికుడి ప్రవర్తనను నియంత్రించేందుకు మానవ సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసేందుకు China సిద్ధమైంది. China సృష్టిస్తున్న కొత్త ఆయుధాలు శత్రువుల మనసులపై ప్రభావం చూపిస్తూ గజిబిజిగా చేసేందుకు ప్రయత్నిస్తాయి. China సైన్యం ఇప్పుడు artificial intelligence, brain computer interface, biological weapons దృష్టి సారించిందని నివేదిక పేర్కొంది. ఈ సరికొత్త సాంకేతిక పరిజ్ఞానంతో యుద్ధరంగంలో శత్రువును ఓడించేందుకు china సిద్ధమవుతోంది. అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా వంటి దేశాలపై విజయం సాధించే విధంగా సరికొత్త ఆయుధాలను అభివృద్ధి చేసేందుకు china చాలా కాలంగా ప్రయత్నిస్తోంది. 2 ఏళ్ల క్రితం బీజింగ్లోని తమ పౌరులను నియంత్రించడానికి మానసిక ఆయుధాలను ప్రయోగిస్తున్నట్లు యుఎస్ వాణిజ్య మంత్రి గీనా రేమోండ్ ప్రకటన చేశారు. ఇదే విషయంపై అమెరికా హెచ్చరించిన china ఆగకుండా మానసిక ఆయుధాలను అభివృద్ధి చేసే ప్రయాణాన్ని కొనసాగించింది. సరిగ్గా 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇదే విషయంపై మీడియా వేదికగా నివేదిక వచ్చింది. ఈ టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నారనే కారణంతో ఇటీవల యుఎస్ వాణిజ్య విభాగం 12 చైనీస్ ఇన్స్టిట్యూట్లు, సంస్థలను బ్లాక్లిస్ట్ చేయడం ఇందుకు బలం చేకూరుస్తోంది. ఈ బ్లాక్లిస్ట్ చేసిన ఇన్స్టిట్యూట్లలో ఒకటి Beijing Academy of Military Medical Sciences కూడా ఉంది. కాగా మైండ్ కంట్రోల్ వెపన్స్ గురించి అమెరికా ప్రభుత్వం ఎలాంటి వివరాలను వెల్లడించనప్పటికీ వాషింగ్టన్ టైమ్స్ ప్రచురించిన 2019 సైనిక పత్రాలు అద్భుతమైన వివరాలను వెల్లడిస్తున్నాయి. china తయారు చేయనున్న మైండ్ కంట్రోల్ వెపన్స్ సాంప్రదాయ ఆయుధాలకు భిన్నంగా పనిచేస్తాయి. సాంప్రదాయ ఆయుధాలు వ్యక్తిని భౌతికంగా గాయపరిస్తే ఈ మైండ్ కంట్రోల్ వెపన్స్ శత్రువును మానసికంగా అదుపులోకి తీసుకుంటాయి. శత్రువును కదలకుండా చేస్తాయి, ప్రత్యర్థిని స్తంభింపజేస్తాయి. china neurostrike ఆయుధాలను అభివృద్ధి చేస్తోందని ఇటీవల వార్తలు సూచిస్తున్నాయి. న్యూరోస్ట్రైక్స్ అనేది నాన్ కైనెటిక్ టెక్నాలజీ ఉపయోగించి సైనిక సిబ్బంది లేదా పౌరుల మెదళ్లను కంట్రోల్ చేయడం. దీని ద్వారా ఆలోచనను బలహీనపరచడం, పరిస్థితులపై అవగాహన తగ్గించడం, దీర్ఘకాలిక నాడీ సంబంధిత నష్టాన్ని కలిగించడమేనని తెలుస్తోంది. Chinese Communist Party People's Liberation Army ప్రపంచానికి కొత్త రకమైన జీవముప్పును కలిగించే ఆయుధాలను అభివృద్ధి చేసే ప్రక్రియలో ఉన్నట్లు గతంలో నివేదికలు వెలువడ్డాయి. ఇక PLA neurostrike ఆయుధాల్లో అగ్రగామిగా పేరొందింది.